అందరికీ నమస్కారాలు. అల్లూరి సీతారామరాజు గారి యొక్క నూట ఒకటవ వర్ధంతి రోజు సందర్భంగా ఇక్కడ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో జరిగేటువంటి ఒక సభకు వచ్చున్నాను. అల్లూరి సీతారామరాజు గారిని అందరూ స్మరించుకుంటూ అమర్ రహే అని చెబుతూ ఆయన దేశానికి ఎలా ప్రాణాలు అర్పించారో అందరూ తెలుసుకునేటువంటి బాధ్యతగా తెలుసుకుంటున్నారు. ఈ విషయాన్ని చాలా ఆనందంగా నేను పరిగణిస్తున్నాను. నిజంగా స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించినటువంటి త్యాగశీలి అల్లూరి సీతారామరాజు గారు. అలాంటి అల్లూరి సీతారామరాజు గారు చేసినటువంటి దేశానికి చేసిన సేవలను ఎప్పుడూ చిరస్మరణీయం అది. మరి ఇప్పుడు నేను ఒక నిర్మాతగా మన్యం ధీరుడు సీతారామరాజు అనే సినిమా రెండు వేల ఇరవై నాలుగులో సెప్టెంబర్ ఇరవైన రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు అమెజాన్ ప్రైమ్లో ఓటీటీలో ఉన్నది సినిమా. నిజ జీవితాన్ని చిత్రీకరించి సినిమా తీశాను. అల్లూరి సీతారామరాజు గారి యొక్క గొప్పతనాన్ని అందరూ తెలుసుకోవాలి. అలాగే దేశభక్తిని పెంపొందించేటువంటి పాట కూడా ఆ సీతారామరాజు గారి యొక్క సినిమాలో ఉన్నది. ఆ పాట భారతమాత యొక్క గొప్పతనాన్ని నమోస్తుతే భారతమాత అంటూ స్వచ్ఛమైనటువంటి తెలుగు భాషలో ఆ పాటను నేను పాడి చిత్రీకరించడం జరిగింది. ఈ యొక్క ఇలాంటి దేశభక్తి పరాయణులైనటువంటి అల్లూరి సీతారామరాజు గారు, సుభాష్ చంద్రబోస్ గారు, భగత్ సింగ్ గారు, అలా ఎందరో మహానుభావులు ఈ యొక్క స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించినటువంటి త్యాగశీలులను మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటూ రాబోయేటువంటి యువతరానికి అది మన బాధ్యతగా సినిమాలు చూపించడం, తర్వాత ఆ యొక్క స్టోరీని చెప్పడం, దేశం పట్ల ఎలాంటి గౌరవ భావాలతో, అంకిత భావంతో కులమత భేదాలను, మత భేదాలను అన్నింటినీ కూడా విస్మరించి, ధనిక భేద వర్గ భేదాలన్నీ విస్మరించి దేశం కోసం నేను ఎంతో కొంత చెయ్యాలి అనేటువంటి తెలివితేటలు పిల్లలందరికీ కూడా తల్లిదండ్రులు బాధ్యతగా నేర్పించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చిన సినిమాలన్నీ కూడా కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే ఉంటున్నాయి. కానీ దేశంలో మనం చేయవలసిన బాధ్యతను కూడా గుర్తు చేసే విధంగా ఉన్న సినిమా.